మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం. వారు జెరూసలేం దరిదాపులకు వచ్చి ఆలివ్ కొండ మీద ఉన్న బేత్ఫాగే చేరుకున్నారు బేత్ఫాగే చేరుకున్నారు. అప్పుడు యేసు ఇద్దరు శిష్యులను పంపుతూ ఇలా అన్నాడు, మీకు ఎదురుగా ఉన్న గ్రా గ్రామానికి వెళ్ళండి. అక్కడికి చేరగానే కట్టి ఉన్న గాడిద మీకు కనపడుతుంది. దానితో గాడిద పిల్ల కూడా ఉంటుంది. వాటిని విప్పి నా దగ్గరకు తోలుకురండి. మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే ఇది ప్రభువుకు అనండి. అతడు వెంటనే వారిని పంపిస్తాడు. ప్రవక్త ద్వారా చెప్పి దేవుడు చెప్పిన ఈ మాట నెరవేరేలా ఇదంతా జరిగింది. సీయోను కుమారుడితో ఇలా చెప్పండి, ఇదిగో మీ రాజు మీ దగ్గరికి వస్తున్నాడు. ఆయన వినయవంతుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి వస్తూ ఉన్నాడు. శిష్యులు వెళ్లి యేసు తమకు ఆదేశం ఇచ్చినట్టే చేశారు. ఆ గాడిదను గాడిద పిల్లను తోలుకు వచ్చి వాటి మీద తమ పైబట్టలు వేశారు. వాటి మీద ఆయనను కూర్చోపెట్టారు. చాలా గొప్ప సమూహం తమ పైబట్టలు దారిన పరిచారు. కొంతమంది చెట్ల కొమ్మలు నరికి దారిన పరిచారు. జనసమూహాలు ఆయన ముందు వెనక నడుస్తూ ఇలా కేకలు వేస్తూ ఉన్నారు, దావీదు కుమారునికి జయం, ప్రభు పేరిట వచ్చేవాడు ధన్యజీవి, పరమస్థలాల్లో జయం. ఆయన జెరూసలేంలో ప్రవేశించినప్పుడు నగరమంతా కలవరపడిపోతూ ఎవరు ఇతడు అని అడిగారు. జనసమూహాలు ఇలా జవాబిచ్చారు, ఈయన యేసు, గలీలియాలో ఉన్న నజరేతు నుండి వచ్చిన ప్రవక్త. యేసు దేవాలయంలోనికి వెళ్లి ఆలయంలో అమ్మే వాళ్లను కొనే వాళ్లను అందరినీ వెళ్లగొట్టి వేశాడు. డబ్బులు మారకం, వ్యాపారుల బల్లలు, గువ్వల వర్తకులు పీటలు పడద్రోశాడు. వాళ్లతో ఇలా అన్నాడు, నా ఆలయ ప్రార్థన ఆలయమని అంటారు, కానీ వీరిని దానిని దోపిడీ దొంగల గుహగా చేశారు. దేవాలయంలో ఆయన దగ్గరికి గుడ్డివారు కుంటివారు వచ్చారు. ఆయన వారిని బాగు చేశాడు. ఆయన చేసిన అద్భుతాలు ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర పండితులు చూశారు. దేవాలయంలో దా దావీదు కుమారునికి జయం, దావీదు కుమారునికి జయం అని కేకలు వేస్తున్న పిల్లలను కూడా చూశారు. అప్పుడు వారు కోపంతో మండిపడ్డారు. యేసుతో, వీళ్ళు అంటున్నది వింటున్నావా అన్నారు. వారితో యేసు ఇలా చెప్పాడు, అవును, నీ చిన్నపిల్లలను చంటి బిడ్డల బిడ్డల నోట్లో స్తుతిని పరిపూర్ణం చేశావు అనే మాట మీరెన్నడూ చదవలేదా? అప్పుడు ఆయన వారిని విడిచి నగరం బయట బేతనీకి వెళ్లి అక్కడ ఆ రాత్రి గడిపాడు. ప్రొద్దున నగరానికి తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఆకలి వేసింది. దారి ప్రక్కన అంజూరపు చెట్టు ఒకటి కనిపించింది. ఆయన దాని దగ్గరకు వెళ్లి చూస్తే దానికి ఆకులు తప్ప ఇంకేమీ కనపడలేదు. ఆయన దానితో, ఇక నుంచి నీవు ఎన్నడూ కాపు కాయవు అన్నాడు. వెంటనే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. అది చూచి శిష్యులు స్తంభించి, ఆ అంజూరు చెట్టు ఒక్కసారిగా ఎలా ఎండిపోయింది అన్నారు. యేసు వారికి జవాబు ఇలా ఇచ్చాడు, మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, దేవుని మీద మీకు నమ్మకం గనక ఉంటే, సందేహపడకుండా ఉంటే అంజూరు చెట్టుకు చేసినది మీకు కూడా చేయగలరు. ఇది కాక ఈ కొండను చూచి నీవు లేచి సముద్రంలో పడిపో అంటే అలాగే జరిగిపోతుంది, అలాగే జరిగి తీరుతుంది. దొరుకుతాయని నమ్ముతూ ప్రార్థనలో వేటిని అడుగుతారో అవన్నీ మీకు దొరుకుతాయి. ఆయన ఆలయంలోకి వెళ్లి ఉపదేశిస్తూ ఉన్నప్పుడు ప్రధాన యాజకులు, ప్రజలు, పెద్దలు ఆయన దగ్గరకు వచ్చి, నీవు ఏ అధికారంతో ఈ క్రియలు చేస్తున్నావు? ఈ అధికారం నీకెవరిచ్చారు అని అడిగారు. యేసు వారికి ఇలా జవాబిచ్చాడు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు నాకు జవాబిస్తే నేను ఏ అధికారంతో ఈ క్రియలు చేస్తున్నానో అది మీకు చెబుతాను. యోహాను ఇచ్చిన బాప్తిస్మం ఉత్పత్తి ఎక్కడ నుంచి? పరలోకం నుంచా, మనుషుల నుంచా? వాళ్ళు చర్చలో పడి ఇలా చెప్పుకున్నారు, ఒకవేళ పరలోకం నుంచి అని మనం చెబితే ఇతడు అలాగైతే మీరెందుకు అతన్ని నమ్మలేదు అంటాడు కదా. మనుషుల నుంచి అందామా? జనసమూహానికి భయపడుతున్నాం కదా. యోహానును ఒక ప్రవక్తగా అందరూ ఎంచుతున్నారు. అందుచేత వాళ్ళు యేసుకు మాకు తెలియదు అని జవాబిచ్చారు. ఆయన వాళ్లతో, అలాగైతే ఏ అధికారంతో ఈ క్రియలు చేస్తున్నానో అది నేను మీకు చెప్పను అన్నాడు. దీని గురించి మీకేమి తోస్తుంది? ఒక మనిషికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అతడు పెద్దవాడి దగ్గరకు వచ్చి అతడితో, బాబు, ఈ రోజు నీవు వెళ్ళి నా ద్రాక్ష తోటలో ద్రాక్ష తోటలో పని చెయ్యి అన్నాడు. అతడు వెళ్ళను అన్నాడు. కానీ తర్వాత మనసు మార్చుకుని వెళ్ళాడు. తండ్రి రెండో వాని దగ్గరకు వెళ్ళి అదే మాట చెప్పాడు. అతడు వెళ్తాను నాన్నగారు అన్నాడు. కానీ వెళ్ళలేదు. ఇద్దరిలో ఎవరికి ఎవరి తన్ ఎవరు తండ్రి ఇష్ట ప్రకారం చేశారు? వాళ్ళు ఆయనతో మొదటివాడు అన్నారు. యేసు వాళ్ళతో ఇలా బదులు చెప్పాడు, మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మీకంటే ముందుగా సుంకం వారు, వేశ్యలు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. ఎందుకంటే యోహాను న్యాయ మార్గంలో మీ దగ్గరకు వచ్చాడు, కానీ మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకం వారు, వేశ్యలు అతన్ని నమ్మారు. అది చూచినా మీ తరువాత పశ్చాత్తాప చూసిన తర్వాత కూడా మీరు పశ్చాత్తాపడలేదు, అతన్ని నమ్మలేదు. మరో ఉదాహరణ వినండి. భూస్వామి ఒకడు ద్రాక్ష తోట నాటించాడు. దాని చుట్టూ గోడ కట్టించి అందులో ద్రాక్ష గానుగను తొట్టి తొలిపించి కావలి గోపురం ప్రకటించాడు కట్టించాడు. అప్పుడు అతడు తోటను రైతులకు కౌలుకిచ్చి దూరదేశానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత దగ్గర పడ్డప్పుడు పంటలో తన పళ్ళు తెమ్మని తన దాసులను ఆ రైతుల దగ్గరకు పంపాడు. రైతులు ఆ దాసులను పట్టుకొని ఒకరిని కొట్టారు, ఒకరిని చంపారు, మరొకరి మీద రాళ్లు రువ్వారు. అతడు మళ్లీ వేరే దాసులను పంపాడు. మునుపటి కంటే మీరు ఎక్కువ మంది అయినా అయినా రైతులు వారిని కూడా అలాగే చేశారు. చివరికి అతడు తన నా కుమారుణ్ణి వారు గౌరవిస్తారు అని చెప్పి తన కుమారుణ్ణి వారి దగ్గరకు పంపాడు. కానీ కుమారుణ్ణి చూచిన రైతులు తమలో తాము ఇలా చెప్పుకున్నారు, వారసుడు వీడే, వీడిని చంపి వీడి వారసత్వం తీసుకుందాం రండి. వారు అతన్ని పట్టుకుని ద్రాక్ష తోట వెలుపలికి గెంటి వేసి చంపారు. అందుచేత ద్రాక్ష తోట యజమాని వచ్చినప్పుడు ఆ రైతులను ఏమి చేస్తాడు? వాళ్ళు ఆయనతో, అతడు ఆ దుర్మార్గులను నిర్దయంగా నాశనం చేస్తాడు. పంట పంట కాల కాలాల్లో తమకు పళ్ళు ఇచ్చే వేరే రైతులకు ద్రాక్షతోటను కౌలుకిస్తాడు. యేసు వాళ్లతో అన్నాడు, మీరు లేఖనాలలో ఈ మాట ఎన్నడూ చదవలేదా? కట్టేవారు తీసిపారవేసిన రాయే ముఖ్యమైన మూలరాయి అయ్యింది. ఇది ప్రభువు మూలంగా జరిగింది. ఇది మా దృష్టిలో అద్భుతంగా ఉంది. కనుక మీతో నేను చెప్పేదేమిటంటే, దేవుని రాజ్యాన్ని మీ నుంచి తీసివేయడం, దాని ఫలాలు ఇచ్చే ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ బండ మీద పడే వారెవరైనా ముక్కలు చెక్కలవుతారు. ఇది ఎవరి మీద పడుతుందో వారు చూర్ణమైపోయేలా చేస్తుంది. ఆయన చెప్పిన ఉదాహరణలు విని ప్రధాన యాజకులు, పరిసయ్యులు తమ విషయమే చెప్పాడని గ్రహించారు. ఆయనను పట్టుకోవాలని చూశారు. కానీ జనసమూహాలకు భయపడ్డారు. ఎందుకంటే ప్రజలు ఆయనను ప్రవక్తగా ఎంచారు.